భారత్ మాతాకి. కొంతమంది బయట వాగుతూ ఉంటారు అన్న, ఏ బీజేపీ చల్లబడ్డది చల్లబడ్డది అని. ఈ జోసు చూసినాక ఇంకొకసారి ఎవడన్నా బీజేపీ చల్లబడ్డది తీసి చంపకుండా లోపల ఒక్కరు చంపరు ఇంకోసారి వాడనంటే. బీజేపీ కార్యకర్తలు ఎప్పుడు చల్లబడరు అన్న, వాళ్ళు తెలియదు. ఇక కాంగ్రెస్లో క్యాడర్ లేదు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఎట్లయిందక్క, ఎట్లయిందానా? మన వల్ల ఏంటన్నా, మన వల్ల ఏంటి? మనం కొట్లాడితే ముఖ్యమంత్రి ఆయన అయ్యాడు. ఎప్పుడన్నా రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా రైతు ఉద్యమాలు చేసిండా? విద్యార్థి ఉద్యమాలు చేసిండా? నిరుద్యోగుల కోసం కొట్లాడిండా? రైతుల కోసం కొట్లాడిండా? మహిళల కోసం కొట్లాడిండా? ఎప్పుడైనా సనాతన ధర్మం కోసం కొట్లాడిండా? మరి ఏమన్నా కేసు రేవంత్ రెడ్డి మీద కేసు లేదంటే ఒకటే కేసు, ఓటుకున్న ఒకటి కేసు అయింది. జైలుకు పోయినా అంటే దానిలో జైలుకు పోయిండు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద ఇరవై ముప్పై నలభై యాభై కేసులు ఉన్నప్పుడు కూడా ఏ భారతీయ జనతా పార్టీ కార్యకర్త కానీ, ఏ భారతీయ జనతా పార్టీ నాయకుడు కానీ, ఎత్తిన కాషాయ జెండాను కానీ, కమలపు జెండాను కానీ, భారత్ మాతాకి జై నినాదాన్ని కానీ, జై శ్రీరామ్ నినాదం కానీ, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్ల నినాదం కానీ ఏ రోజు విడిచిన పాపన పోలేదన్నా. అది భారతీయ జనతా పార్టీ క్యాడర్కు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కు ఉన్న తేడానా. ఈ రోజు ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే, ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహిస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో వికసించేది కమలం, కమలం, కమలం తప్ప కాదు. ఇప్పటికే సర్వే సంస్థలు ప్రారంభించినాయి, అనేక సర్వే సంస్థలు ప్రారంభించినాయి. సరే, రేవంత్ రెడ్డికి ఒక సెక్షన్ మీడియా పేపర్ వాళ్ళు రాస్తారు కావచ్చు, టీవీలో చూపెడతారు కావచ్చు, టీవీలు చూపెడుతున్నాయి, పేపర్లు రాస్తున్నాయి అని చెప్పి ఏది పడితే మాట్లాడుతున్నాడు. భాష ఆయన ఇష్టం. కేసీఆర్ తీసిన మూలక కేసీఆర్ గారు తాతైపోయింది నాకు. ఇప్పటికిప్పుడు సర్వే నిర్వహిస్తున్నారు అనేక సంస్థలు. సర్వేలు ఎప్పుడు నిర్వహిస్తాయన్నా ఎన్నికల ముందు సర్వే నిర్వహిస్తాయి. కానీ కొత్తగా ఈసారి సర్వే సంస్థలన్నీ సర్వే నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పోయింది, రేవంత్ రెడ్డి పదవ స్థానానికి పోయాడు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు లేరు. రేవంత్ రెడ్డి వ్యవహారాలు చూసి, రేవంత్ రెడ్డి భాష చూసి, రేవంత్ రెడ్డి మాటలు చూసి, రేవంత్ రెడ్డి నడవడిక చూసి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గుర్తించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు. ఇలా ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలన్నీ మొత్తం సర్వనాశనం చేశారు. ఏం హామీలు నెరవేర్చినా ఏమన్నంటే ఉచిత బస్సు అంటున్నారు, రెండు వందల యూనిట్ల కరెంట్ అంటున్నారు, ఉచిత గ్యాస్ అంటే గ్యాస్ ఎవరికి ఇచ్చారు? రేషన్ కార్డులకి గ్యాస్ ఇచ్చారు. కరెంటు అందరికి ఫ్రీ ఇస్తారా అంటే రెండు వందల యూనిట్లు కూడా కరెంటు ఫ్రీ అట. ఆర్టీసీ బస్సు అంటే బస్సులు మొత్తం బంద్ చేసిర్రు, మళ్ళీ దానిలో కొరికెలు కొర్రీలు పెట్టిర్రు. అలా ఇవాళ మేము అడుగుతున్నాం ఈ వేదిక సాక్షిగా, ఇలా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో ఇంత పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడం. ఈ వేదిక పెట్టిన తర్వాత కాంగ్రెస్ పార్టీలు భారతీయ జనతా పార్టీ విమర్శ చేస్తున్నారు. మీ విమర్శలను మేము పట్టించుకోం. ఈ వేదిక సాక్షిగా మేము అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పండి. మీ లోపల నియ్యతుంటే, నిజాయితీ ఉంటే మీరు మీ సోనియా గాంధీ మీద ఒట్టు పెట్టిర్రు, సోనియా గాంధీ సంతకంతో లెటర్ రాసిర్రు, ఈ దేవుని మీద ఒట్టు, ఖురాన్ మీద ఒట్టు పెట్టిర్రు, బైబిల్ మీద ఒట్టు పెట్టిర్రు, భగవద్గీత మీద ఒట్టు పెట్టిర్రు, నానా ప్రమాణాలు వేసిర్రు. వాళ్ళ మేము చేసిన సమాధానం, మేము చెప్పిన మాటలు సమాధానం చెప్పండి. చలో రైతుల విషయంలో రైతులను మోసం చేసింది వాస్తవం కాదా? రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. ఇలా రుణమాఫీ చేస్తున్నారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన చేసిండు, ఇంకా ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేయాలని చెప్పి సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటన ఇస్తే రేవంత్ రెడ్డి మాత్రం రుణమాఫీ చేస్తాం అందరికీ అని చెప్పి రేవంత్ రెడ్డి సర్కార్ చెప్తున్నారు. ఇలా రైతు కూలీలకు పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు. ఎంతమంది రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తున్నారు. ఎంతమందికి రైతు భరోసా ఇచ్చారో రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. ఇలా అన్ని పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి కేవలం సన్నాలకు మాత్రమే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేసింది వాస్తవమా కాదా రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పాలి. తరుగు తాలు తేమ లేకుండా పండించిన ప్రతి పంట గింజ కొంటామన్నారు. తరుగు పేరుతోని తాలు పేరుతోని వాళ్ళ రైతులను ఏ విధంగా మోసం చేస్తున్నారో రేవంత్ రెడ్డి సర్కారు చెప్పాలి. ఆడతామని ఆడిస్తాం బిడ్డ రేవంత్ రెడ్డి, నేను ఇష్టపెట్టే ప్రసక్తి లేదు. సంక్రాంతికి నీకు డెడ్ లైన్, సంక్రాంతికి డెడ్ లైన్. ఈ వేదిక సాక్షిగా మనం చెప్తున్నాం, ఈ వేదిక సాక్షిగా చెప్తున్నాం. మనమంటే గంగిరెద్దులో కదా భారతీయ జనతా పార్టీలు గంగ అచ్చొచ్చిన ఆంబోతులుగా తెలంగాణ రాష్ట్రం దోచుకుంటే దొంగలు మీ కాంగ్రెస్. అదే మీ గంగిరెద్దులు మమ్మల్ని అన్నారు, అలా మీరు అంటున్నారు. Sankranti dead line Revanth Reddy. Sankranti తర్వాత ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుని రోడ్ల మీద తిరగనియం. ప్రతి గల్లీలో ప్రశ్నిస్తాం, ప్రతి వీధిలో ప్రశ్నిస్తాం, ప్రతి గ్రామంలో ప్రశ్నిస్తాం, ప్రతి మండలంలో ప్రశ్నిస్తాం. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత నీది. లేకుంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్పడానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇదే సరూర్ నగర్ స్టేజ్ నుంచి ఇలా యూత్ డిక్లరేషన్ ఇచ్చారు. ఇవాళ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు.
యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామంటుంటే రేవంత్ రెడ్డి అంటాడు, పెద్దపల్లి పోయి అంటుండే. ఇవాళ నోరు చేస్తే రేవంత్ రెడ్డి అబద్ధాలే, నోరు చేస్తే రేవంత్ రెడ్డి అబద్ధాలే. అరే టీఎస్పీఎస్సీ చైర్మన్ నిన్న కాక మొన్న చెప్పాడు. టీఎస్పీఎస్సీ చైర్మన్ ఆయన దిగిపోగా చెప్పాడు, మేము కేవలం పదమూడు వేల ఉద్యోగాలకు మాత్రమే నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పి సాక్షాత్తు టీఎస్పీఎస్సీ చైర్మన్ చెప్తే రేవంత్ రెడ్డి మాత్రం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నాడు. ఏ దేశంలో ఇచ్చిన, బంగ్లాదేశ్ ఇచ్చిన, పాకిస్తాన్లో ఇచ్చిన ఉద్యోగాలు చెప్పండి. మొత్తం అంతా తిప్పి తిప్పి కొడితే ఒక ఇరవై ఇరవై మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇలా యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి మోడీ సర్కారు ఎన్ని వేల ఉద్యోగాలు, పది లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. రోజ్గార్ మేళా పేరుతోని దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని. అందుకే వేదికగా అప్పీల్ చేస్తున్నా, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వండి. స్థానిక సర్పంచ్లను అప్పీల్ చేస్తున్నా, మాజీ సర్పంచ్లు అప్పీల్ చేస్తున్నా, మీ బతుకులు నాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ, మీ బతుకును ఇంకా నాశనం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు మద్దతు ఇవ్వండి, గుండె మీద చేసుకుని ఆలోచించండి. గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందినాయి అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చిన నిధుల వల్ల విషయం వాస్తవమా కాదా అని చెప్పి మాజీ సర్పంచ్ ఆలోచించండి. మర్చిపోతారా భాగ్యనగర్ ప్రజలు? ముత్యాలమ్మ గుడి మీద దాడి జరిగిన సంఘటన భాగ్యనగర్ ప్రజలు మర్చిపోరన్నా. రక్షాపురంలో దేవాలయం మీద దాడి జరిగిన సంఘటన హిందువులు మర్చిపోరన్నా. అరే శంషాబాద్లో నవగ్రహాల గుడి మీద దాడి జరిగిన సంఘటనను ఈ భాగ్యనగర్లోని హిందూ సమాజం మర్చిపోదన్నా. పగ తీసుకోవడానికి భాగ్యనగర్ ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నా. ఎప్పుడు ఎన్నికలు వస్తాయరా జిహెచ్ఎంసీ ఎన్నికలు? ఈ కాంగ్రెస్ పార్టీకి, ఎంఐఎం పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. పోయినసారి నలభై ఎనిమిది సీట్లు ఇచ్చినాం, ఈసారి మేయర్ పదవి ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. ఈ భాగ్యనగరం అభివృద్ధి చెందాలంటే ఇవన్ జాగిరన్నా హైదరాబాద్, మన జాగిరన్నా హైదరాబాద్. ఈ హైదరాబాద్ అభివృద్ధి జరిగేది మోడీ గారి పైసలన్నా, మన పైసలన్నా హైదరాబాద్ జరిగేది. వీనయ్య జాగిరి, వీరి తాత జాగిరి అన్నట్టు ఒక వర్గాన్ని కొమ్ము కాస్తూ వాళ్ళకే అందిస్తే ఎట్లా చూస్తూ కూర్చుంటావన్నా? ఏడవైనా వివక్షతనే అన్నా, ఏడవైనా ఇదే పరిస్థితి. ఏమిచ్చిండు మోడీ గారు, ఏం పైసలు ఇచ్చిండు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు అంటే మూట సంఖ్యలు మూట పెట్టుకుని వస్తాను నీకు వచ్చిస్తాను, నీకు భాగ్యనగర్. నువ్వేం చేస్తావు మరి? నువ్వేం చేస్తావు తెలంగాణ రాష్ట్రంలో? మళ్ళీ ఏం చేస్తావంటే ఉచిత కరెంటు, ఉచిత గ్యాసు, ఉచిత బస్సు. ఏమంటే ఈ మూడులపై ఏం చేయలే. మేం చేస్తాం ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రామాల్లో గ్రామ పంచాయతీలో గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. సిఆర్ఎఫ్ నిధులతో రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. నేషనల్ హైవే రోడ్లేంచింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైల్వేస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఉచిత రేషన్ బియ్యం ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రోజ్గార్ మేళా పేరుతోని యువకులకు ఉద్యోగాలు ఇస్తుంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఆర్థిక సంఘం నిధులు ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇవాళ ఉచిత గ్యాస్ ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. రైతు వేదికలను శ్మశాన వాటికలు కట్టించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ పోతే లైట్లు పెట్టింది, మోర్లు కట్టింది, ప్రతి కూడా చివరకు రైతులు పండించిన ప్రతి గింజ కొనేది కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్న విషయాన్ని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కార్ గుర్తుంచుకోవాలి. ఏం చేస్తున్నా ఇండ్లు మనై మళ్ళీ ఇందిరమ్మ పేరుతో మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అడ్డుకోండి ఏడ ఇందిరమ్మ ఇల్లు కూడా పక్కా మీరు పోండి, అక్కడ మోడీ గారి ఫోటో పెట్టండి. ఇది నీ అయ్యే జాగిరి కాదు, నీ తాత జాగిరి, అది ఇది నరేంద్ర మోడీ ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇండ్లు అని చెప్పి బాగా జాగ్రత్త చెప్పాలన్న. పేపర్ వాళ్ళు రాస్తారా, టీవీ వాళ్ళు చూపెడతారా, మాకు సంబంధం లేదు. కానీ గల్లీలో కొట్లాడాల్సిన బాధ్యత మనది.